సపోర్ట్ చేశారు.
అంటే దళిత సమస్యలకు సంబంధించి లేకపోతే పబ్లిక్ సమస్యలకు సంబంధించి ఇంత పోరాడుతున్నా టిక్కెట్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు సమస్య ఎందుకు వస్తుంది? అంటే సరిగ్గా వెళ్ళే విధానమా, లేకపోతే మిమ్మల్ని చూసి భయపడుతున్నారా పార్టీ నేతలు? ఎక్కడ వస్తుంది సమస్య?
అంటే మమ్మల్ని చూసి భయపడడానికి మేమేం రాక్షసులం కాదండి. టు బి ఆనెస్ట్, మా మీద ఒక్క క్రిమినల్ కేసు కూడా లేదు. Not even one single criminal case.
అంటే పార్టీలోకి తీసుకున్నాక మన మీదే వీళ్ళు విమర్శలు చేస్తారు, మనకే ఇబ్బందులు గురి చేస్తారు, అటువంటిది ఏదైనా అనుమానాలు ఉన్నాయి వాళ్ళకి?
అంటే సి పవన్ కుమార్ గారు, to be honest, we are well educated. We are well educated. ఇప్పుడు మేమేమి ఉత్తి పుణ్యానికి విమర్శలు చేసే పరిస్థితి ఎప్పుడూ లేదు. When we do a criticism on somebody, it is always a constructive criticism. కాకపోతే అది అర్థం చేసుకునే విధానం బట్టి ఉంటుంది. నేను ఇందాక చెప్పాను, లోకేష్ గారు ఇంతకు ముందు ఉన్న లోకేష్ అనుకోండి, ఎవడున్నా వెళ్ళి ఇగో పలానా హర్ష కుమార్ గారు Chandrababu నాయుడు గారిని తిడుతున్నారు, శ్రీరాజు మిమ్మల్ని తిడుతున్నాడు అంటే అమ్మ నా కొడుకులు వీళ్ళు తిడుతున్నారా అనుకునేవాళ్ళు. కానీ ఈ రోజున అతనిలో చాలా చైతన్యం వచ్చింది. అసలు ఏమని తిట్టాడు అని చెప్పి ఆ నాలెడ్జ్ సెంటర్కి పంపించి దాని మీద స్వాట్ అనాలిసిస్ చేసి రీసెర్చ్ చేసి, అలాంటి ఇప్పుడు ఆఫ్టర్ this ఇది సోషల్ మీడియా యుగం. సో ఉత్తి పుణ్యానికి ఎవడో ఏదో చెప్పేస్తే పటక్మని డెసిషన్ మారిపోయే పరిస్థితులు లేవు. సో స్లోగా కన్స్ట్రక్టివ్గా పరిస్థితులు అన్నీ మారినాయి. ఇప్పుడున్న మూమెంట్లో అయితే మాలాంటి పొటెన్షియల్ లీడర్స్ని పార్టీలు దగ్గరికి తెచ్చుకుంటే we are going to constructively dismantle the infrastructure of Mr. Jaganmohan Reddy, and you can take this as granted. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా.
ఓకే, మీరు ఫిబ్రవరి 11వ తారీఖు సింహగర్జన, దళిత సింహగర్జన కార్యక్రమం చేయబోతున్నారు. చాలా పెద్ద ఎత్తున లక్షలాది మంది వస్తారని కూడా మీరు భావిస్తున్నారు. అంటే టిక్కెట్ కోసం ఒక బల ప్రదర్శనగా దీన్ని భావించవచ్చా మనం?
అని మీరు ఎందుకు అనుకుంటున్నారండి ప్రతిదానికి టికెట్ అనేది? ఇప్పుడు ఈ మీటింగ్ చేయడం వల్ల నిన్న కాక మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పారు నాన్నగారు, టికెట్ అనేది వస్తుంది పోతుంది. నేను అదే చెప్తున్నాను, అసెంబ్లీలో కూర్చుంటే పెద్ద గ్రేట్ ఏం కాదండి. ఇప్పుడు మేము మా ఇంట్లో ఉన్నాం, మమ్మల్ని మా ఇంటికి చిరంజీవి గారు వచ్చారు, లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళు, ఇప్పుడు నలుగురు ముఖ్యమంత్రులు వచ్చారు. ఇప్పుడు మీరు కూర్చున్న ఇంటికి నలుగురు ముఖ్యమంత్రులు వచ్చారు, జైపాల్ రెడ్డి గారు వచ్చారు, కేంద్ర మంత్రి పల్లంరాజు గారు వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ.
ఓకే, ఇది సింహగర్జన ఉద్దేశం ఏంటి?
నో వినండి వినండి. సో అలాగా మేము ఇక్కడ ఇంపార్టెంట్, మేము అసలు ఈ మీటింగ్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి 27 దళిత పథకాలు రద్దు చేశాడు, దళితులందరికీ అన్యాయం చేశాడు, అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పి మోసం చేశాడు. వాటన్నిటి మీద దళిత జాతిని చైతన్యవంతుని చేసి ఒక పోరాటానికి పిలుపునిచ్చి సింహాల్లాగా గర్జిద్దాం రండి అని చెప్పే సభే సింహగర్జన సభ. సో దీనికి టికెట్కి సంబంధం ఏంటి అసలు? దీనికి టికెట్కి అసలు సంబంధమే లేదు.
ఎవరెవరిని ఆహ్వానించబోతున్నారు సింహగర్జనకి?
ఈసారి అది ఇంకా నిర్ణయం తీసుకోలేదండి, too early. Maybe February first వీక్లో we are going to announce a committee. And అయితే ప్రతిపక్షాలను ఎవరిని కూడా మేము ఆహ్వానించాం, పాలక పక్షాన్ని కూడా ఆహ్వానించాం. Only
Solo show.
Solo show అంటే ఇది ఎలా ఉండబోతుందంటే, the show is all about 27 welfare schemes that is been destroyed by various governments
Various governments అంటే
from the past 10 years.
Including Tdp?
See, Tdp,
Except Tdp.
No, I can't say including Tdp or except Tdp, but definitely Tdp has done something good than YSRC. That is a fact. That is a honest answer because డెఫినెట్గా కూడా ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు సర్వనాశనం చేసేసారు దళిత జాతిని.